నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ యాంటీ స్మోకింగ్ సొసైటీ సంచలన విషయాలను వెల్లడించింది. తాజా నివేదిక ప్రకారం కువైట్లో 39.2% మంది పురుషులు మరియు 3.3% మంది మహిళలు ధూమపానం చేస్తూ ఉన్నారు. అంటే సిగరెట్లు తాగుతూ ఉన్నారు. ప్రపంచంలో 100 కోట్లకు మందికి పైగా ప్రజలు ధూమపానం చేస్తూ ఉన్నారని చెప్పి, అలాగే ధూమపానం చేయడం వల్ల ప్రతి సంవత్సరం 8 మిలియన్ల మంది మరణిస్తూ ఉన్నారు. అంటే 80 లక్షల మంది ప్రజలు ధూమపానం చేసి మరణిస్తూ ఉన్నారని చెప్పి తాజా నివేదిక తెలిపింది. ధూమపానాన్ని ఆపడంలో ఈ సిగరెట్లు ప్రభావవంతంగా ఉన్నాయని చెప్పి ఎటువంటి ఆధారాలు లేవు. చాలా మంది ఈ సిగరెట్లు అయితే తాగుతూ ఉన్నారు. అవి కూడా ఆరోగ్యాన్ని దెబ్బతీస్తూ ఉన్నాయి. అన్ని రకాల ఎలక్ట్రానిక్ ధూమపానంతో సహా ధూమపానాన్ని నియంత్రించే చట్టాలు మరియు నిబంధనలపైన దృష్టి పెట్టడం అవసరమని చెప్పి కువైట్ యాంటీ స్మోకింగ్ సొసైటీ తన యొక్క నివేదికలో వెల్లడించింది. ప్రస్తుతం మనం చూసుకుంటే కరోనా కంటే కూడా అలాగే ధూమపానం చేయడం వల్ల అతని ఆరోగ్యంతో పాటు వాళ్ళ యొక్క చుట్టుపక్కల ఉన్న ప్రజల ఆరోగ్యం కూడా దెబ్బతింటుందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ప్రతి ఏటా మనం చూసుకుంటే ధూమపానానికి సంబంధించిన వ్యాధుల కారణంగా 80 లక్షల మంది మరణిస్తూ ఉన్నారని చెప్పి సంచలన నివేదికను కువైట్ యాంటీ స్మోకింగ్ సొసైటీ వెల్లడించింది. కాబట్టి ధూమపానం చేస్తూ ఉన్నవారు ఆలోచించాలని కోరుకుంటూ, అలాగే ధూమపానాన్ని మానేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.